రవికుమార్ గారు పార్టీ పరంగా విమర్శించడం వేరు, వ్యక్తిగతంగా విమర్శించడం వేరు.
నమస్తే నమస్తే శ్రీకాంత్ గారు, నమస్తే.
సో ఇట్లాంటి ట్రోలింగ్స్ చేస్తూ మానసికంగా విమర్శించడం వేరు. సో ఇది మానసికంగా విమర్శించేటువంటి కోణంలోనే దీన్ని తీసుకోవాల్సినటువంటి అవసరం ఉంది.
Yes
మంత్రి కొండా సురేఖ భావోద్వేగానికి గురయ్యారు. తనపైన జరిగినటువంటి ఈ మానసిక దాడి ఏదైతే ఉందో, కొంతమంది ట్రోలర్ చేసినటువంటి పాయింట్ ఏదైతే ఉందో ఆ విషయంలో రెస్పాండ్ అవుతూ కేటీఆర్ను టార్గెట్ చేస్తూ ఆల్ ఆఫ్ సడన్ గా ఇది ఇంకో దిక్కు టర్న్ అయిపోయింది. తెలుగు సినీ పరిశ్రమ, అక్కినేని కుటుంబం. సో తెలుగు సినిమాలో కొన్ని ఫ్యామిలీస్ ఉన్నాయి, మెగా కుటుంబం, నందమూరి కుటుంబం, అక్కినేని కుటుంబం, దగ్గుబాటి కుటుంబం. సో ఇవన్నీ ఒక మకుటం లేని మహారాజుల్లాగా వెలుగుతూ ఉంటాయి. అట్లాంటిది అక్కినేని కుటుంబం విషయంలో కొండా సురేఖ చేసినటువంటి వ్యాఖ్యలకు నాగార్జున ఖండించారు. ఎందుకంటే నాగార్జునను కూడా ఇందులో టార్గెట్ చేస్తూ మాట్లాడింది స్పష్టంగా కనిపిస్తుంది. నాగార్జున ఎంకరేజ్మెంట్ ఉంది, Naga Chaitanya encouragement ఉంది.
yes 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 yes.
అమ్మాయి said no, then the divorce has done and the behind of the reason everything is KTR.
తప్పు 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 తప్పు. ఎస్, మనం కూడా అట్లా మాట్లాడకూడదు, మనం కూడా దాన్ని రిపీట్ చేయకూడదు, తప్పు అసలు అట్లా మాట్లాడకూడదు.
ఇవన్నీ మాటలకు that is what public డొమైన్లోకి వచ్చిన తర్వాత, అఫ్ కోర్స్ పబ్లిక్ డొమైన్లోకి వచ్చిన తర్వాత ఒక మంత్రి మాటలు మాట్లాడడం సినిమా ఇండస్ట్రీ కూడా చాలా తీవ్రంగా దీనిపైన రెస్పాండ్ అవుతుంది.
లే పబ్లిక్ అసలు అసలు అవును. నేనేమంటున్నా శ్రీకాంత్ గారు, నేను విన్నా, నేను మంత్రి కొండా సురేఖ గారు మాట్లాడిందంతా కూడా విన్నా నేను. దురదృష్టం ఏంటంటే ఆవిడ మరి అంటే ఆవిడ కాన్షియస్ లో మాట్లాడిందా లేకపోతే ఏ విధంగా మాట్లాడిందా అని చూస్తే పబ్లిక్ లోనే మాట్లాడింది, జనాల ముందు మాట్లాడింది. ప్లస్ అంతకుముందు తను పనిచేసినటువంటి టీడీపీ, వైఎస్ఆర్సిపి, చంద్రబాబు గారు ప్లస్ వైఎస్ రాజశేఖర రెడ్డి గారు ఏ విధంగా ఉండేవారు, ఎంత బాగా మాట్లాడుకునేవారు, అయ్యా అయ్యా అనుకుంటూ మాట్లాడుకునేవారు, కానీ ఎప్పుడు కూడా పదాలు జారేవారు కాదు. అవన్నీ చెప్తూ చివరికి మళ్ళీ ఈ మాట అనేసింది ఆవిడ.
ఎగ్జాక్ట్
అంటే నేనేమంటున్నా, తెలంగాణ ప్రజల దురదృష్టమో ఏంటో కానీ 2014 నుంచి మనకు వచ్చినటువంటి నాయకులందరూ కూడా ఇట్లనే తయారయ్యారు, ఇట్లనే ఉన్నారు. అది మరి బీఆర్ఎస్ అట్లా మొదలుపెట్టిన దానికి బీఆర్ఎస్ ని నిందించాలా, తర్వాత బీఆర్ఎస్ ని కాదని కాంగ్రెస్ పార్టీకి ఓటేసి కాంగ్రెస్ పార్టీని గెలిపించినందుకు కాంగ్రెస్ పార్టీని కూడా నిందించాలా? అర్థం కాని విషయం. మార్పు జరుగుతుంది అనుకుంటే తెలంగాణ ప్రజల దురదృష్టం ఏంటంటే ఈ రెండు పార్టీలు కూడా ఇంకా దరిద్రంగా తయారయ్యాయి. నాకు ఒక భీష్ముడి మాట ఒకటి గుర్తుకొచ్చింది. మహాభారత యుద్ధంలో భీష్ముడు అప్పశయ్య పైన ఉన్నప్పుడు ధర్మరాజు అడుగుతాడు భీష్ముడిని, అయ్యా నాయకునికి ఉండాల్సినటువంటి గుణగణాలు ఏంటని చెప్పేసి ధర్మరాజు భీష్ముడిని అడుగుతాడు. అప్పుడు భీష్ముడు చెప్తాడు, నాయకునికి మంచి శీలం ఉండాలా, మంచి వ్యక్తిత్వం ఉండాలా, తన అనుభవాన్ని వివేకాన్ని తన వెనక్క నడిచే వాళ్ళకి పంచాలా, వాళ్ళలో ఏమైనా సద్గుణాలు కాకుండా అవగుణాలు ఉంటే వాటన్నిటిని కూడా తీసేయాలని చెప్పేసి భీష్ముడు చెప్తాడు అనమాట. ఈ నాయకులు ఎట్లా తెచ్చారు? మన నాయకులు తెలంగాణలో ఉన్న నాయకులు ఎట్లా ఉన్నారంటే ఉన్న వాళ్ళని కూడా మంచిగా ఉన్న వాళ్ళని కూడా ఖరాబ్ చేసేటట్టు ఉన్నారు. అలా భాష అట్లా మాట్లాడుతున్నారు. రెండు పార్టీలు అట్లనే తెచ్చినాయి. మన దురదృష్టం అనుకోవాలి. వాళ్ళ నాయకులుగా చెప్పుకోవడానికి మనం సిగ్గుపడాల. ఈ తెలంగాణ రాష్ట్ర సమితి భాష అట్లనే పాడైంది, కాంగ్రెస్ పార్టీ యొక్క భాష కూడా అట్లనే పాడైంది. సారీ, నాకు కూడా నేను అంటే బాగా మాట్లాడేవాడిని, రాజకీయాలు చూసి చూసి నా భాష కూడా మార్పు వస్తుందని మా ఫ్రెండ్స్ అంటుంటే వింటున్నా. ఏం చేయాలి నాకు అంటే నేనేమంటున్నా, తెలంగాణ ప్రజలు 2014 తర్వాత తమ జీవితాల్లో మార్పులు వస్తాయి, తమ జీవితం మంచిగా నడుస్తుంది, ఒక గౌరవం ఉంటుంది. తెలంగాణ అంటే, తెలంగాణ ప్రజలంటే భారతదేశం మొత్తంలో, ప్రపంచం మొత్తంలో ఒక గౌరవం వస్తుంది అనుకుంటే మొత్తం అందరూ కూడా ఈసడించుకునే పరిస్థితి వచ్చింది. దీనికి కారణం ఎవరు? రాజకీయ నాయకులే. మనం నాయకులు అని చెప్పేసి వాళ్ళని గెలిపించుకుంటూ ఉంటాము, వాళ్ళని అసెంబ్లీకి పంపిస్తుంటాము, వాళ్ళని మంత్రులు చేస్తాము. అది మనకు వచ్చిన బాధ. నేను అందుకే అంటున్నాను, తెలంగాణ ప్రజలు కాంగ్రెస్ కి ఓటు వేసి ఇప్పుడు బాధపడుతుంది ఏంటంటే, అంతకుముందు బీఆర్ఎస్ హయాంలో పెనంలో నుంచి ఇప్పుడు కాంగ్రెస్ వచ్చిన తర్వాత పొయ్యిలో పడ్డట్టు ఉంది మా పరిస్థితి అని చెప్పేసి తెలంగాణ ప్రజలందరూ కూడా బాధపడుతున్నారు. తీసి ఇట్లాంటి మాటలు నిజంగా మొన్న రఘునందన్ రావు గారు నూలుపోగు దండ ఆ మంత్రి గారికి వేసినప్పుడు కూడా అసలు ఆ దరిద్రం ఏందో నాకు అర్థం కాదు. వాళ్ళకి అసలు బుద్ధి ఉందా, జ్ఞానం ఉందా? వాళ్ళు నడిపించే నాయకులకు అసలు బుద్ధి ఉందా? వాళ్ళు అసలు నాయకులను ఎట్లా మాట్లాడుకుంటాం మనం? అట్లాంటి ట్వీట్ పెడతారండి, అట్లాంటి ఫోటో పెడతారా, అట్లాంటి ట్వీట్ పెడతారా? మంత్రి కొండా సురేఖ గారు కూడా ఈరోజు ఆ విధంగా తను ఏం మాట్లాడుతున్నారో మర్చిపోయి, అసలు ఒక కుటుంబం అంటే అది ఎవరి కుటుంబం అయినా కావచ్చండి, అది అంత పెద్ద కుటుంబం కావచ్చు, నాగచైతన్య కుటుంబం కావచ్చు, దగ్గుబాటి కుటుంబం, ఇంకా పెద్ద కుటుంబం కావచ్చు, చిన్న కుటుంబం కావచ్చు, సామాన్య వ్యక్తి కుటుంబం కావచ్చు, ఎవరిపైన కూడా ఆ విధంగా మాట్లాడకూడదు, తప్పది. అది వాళ్ళ వ్యక్తిగత విషయాలు. మీరు రాజకీయాల్లో ఉన్నారు, ప్రభుత్వాల్లో ఉన్నారు, ప్రభుత్వంలో ఉన్నప్పుడు మీరు వాడే భాష హితంగా ఉండాలా, మితంగా ఉండాలా, దానిపైన నియంత్రణ ఉండాలా. ఈ మూడు లేకపోతే మీరు నాయకులు కాలేరు, మీకు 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 అర్హత ఉండదు.
ఎగ్జాక్ట్లీ. సో మాట్లాడేటప్పుడు కొంత హుందాతనం ఉండాలి, ఆ మాట వదిలేటప్పుడు కూడా ఆలోచన విధానం ఆలోచించి వదలాల్సినటువంటి అవసరం ఉంది.
ఎస్, కొంచెం హుందాతనం ఉండాలి, మాటలో నియంత్రణ ఉండాలి. నాలుక పైన భాష వస్తున్నప్పుడు, నాలుక పైన పదాలు వస్తున్నప్పుడు మనకు నియంత్రణ ఉండాలి. నియంత్రణ లేకపోతే రకరకాల పదాలన్నీ మన నోట్లో నుంచి వచ్చేస్తుంటాయి.
ఎగ్జాక్ట్లీ. రైట్, మాట్లాడదాం రవికుమార్ గారు.
కానీ నాయకుడు అనే వాళ్ళకి నియంత్రణ లేకపోతే మన ఫాలోవర్స్ కి నియంత్రణ ఉంటుందా? ప్రజలకి నియంత్రణ ఉంటుందా? నేను అందుకే అంటున్నాను, మన దేశం ఇప్పుడు మనకు నాయకుల పైన ఎట్లుంటదంటే అండి, ప్రజలు దండేస్తారు, దండేసిన వాళ్ళు పెండ కూడా వేస్తారు. అందుకే మనం మాత్రం నియంత్రణగా ఉండాలి. మనం నాయకులం కాదు కదా, మనం కూడా మిగతా వాళ్ళగా దిగజారిపోతే మనకు నాయకులకు సామాన్య ప్రజలకు తేడా ఏముంటుందండి? ఆ విషయాన్ని గమనించాలా.
Let's see discuss చేద్దాం.
ఆవిడ ఎంత బాగా మాట్లాడిందంటే, నేను చాలా స్టార్టింగ్ లో మాట్లాడుతుంటే నేను సరే అరే కరెక్టే కదా, చంద్రబాబు నాయుడు గారు, వైఎస్ రాజశేఖర రెడ్డి గారు అసెంబ్లీలో ఎన్నిసార్లు తిట్టుకున్నా కూడా వాళ్ళు నియంత్రణ కోల్పోలేదు. ఎప్పుడు కూడా జుగుప్సాకరమైనటువంటి భాష ఎప్పుడు కూడా వాళ్ళు వాడలేదు. అసెంబ్లీ లోపల కావచ్చు, అసెంబ్లీ బయట కావచ్చు, ఎంత బాగా ఉండే అని చెప్పేసి అప్పుడు అనుకుంటూ అనుకుంటూనే ఉన్నా sudden గా ఈవిడ తీసుకొచ్చేసారు.
Right right,
నేను అందుకే అంటున్నా, తెలంగాణకు కాంగ్రెస్ పార్టీ, బీఆర్ఎస్ పార్టీ పట్టిన దరిద్రము. ఈ రెండు పార్టీలు పోవాలా, ఈ రెండు పార్టీలు పోయి భారతీయ జనతా పార్టీ అనేది ఒక పార్టీ ఉంది మనకు తెలంగాణలో.
let's see let's see let's see discuss చేద్దాం.
ఆ పార్టీకి మనం అవకాశాలు ఇవ్వాలని చెప్పేసి ప్రజలందరూ కోరుకుంటున్నారు. ఇది ఇప్పుడు విషయం కాదు, చాలా రోజుల నుంచి నడుస్తా ఉంది. ఎందుకంటే మా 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 పార్టీలో అటువంటి అవకాశం
సి మహిళల విషయంలో ఒకటి రవికుమార్ గారు, మహిళల విషయంలో, ఆడపిల్లల విషయంలో గౌరవాలను కాపాడాల్సినటువంటి అవసరం ఉంటుంది. సో వాళ్ళను ఇబ్బందులకు గురి చేయకుండా ఉండాల్సిన, ప్రతి రాజకీయ పార్టీకి కొన్ని మరకలు ఉంటాయి. సో ఇప్పుడు మీరు ఈ అంశం మాట్లాడితే అటు రెజ్లింగ్లో ఆడపిల్లలకు భారతీయ జనతా పార్టీ ఎంపీ వేధిస్తే మీరేం చేశారన్న ప్రశ్నలు కూడా వస్తూ ఉంటాయి. రాష్ట్రాల్లో జరిగేటువంటి పరిస్థితి ఒకటి, దేశంలో జరుగుతున్నటువంటి పరిస్థితులు ఒకటి వస్తూ ఉంటాయి.
అవన్నీ ఆరోపణలు ఏమండి, ఎవరైనా మా పార్టీ నాయకులు, మా పార్టీ ఎంపీలు, ఎమ్మెల్యేలు ఎప్పుడైనా కానీ ఆడపిల్లల పట్ల అసభ్యకరంగా మాట్లాడింది ఎప్పుడైనా ఉందా?
మాట్లాడడం వేరు, బట్ ఆరోపణలు వచ్చాయి.
ఆడపిల్లల పట్ల అసభ్యకరంగా ఇట్లా పబ్లిక్ లో మాట్లాడింది, లేకపోతే మా పార్టీ సోషల్ మీడియా వాళ్ళు, మా పార్టీ సోషల్ మీడియా వాళ్ళు ఎప్పుడైనా ఇట్లా ఇట్లా ట్రోల్ పెట్టారు అంటే నేనేమంటున్నా, మా వాళ్ళు అట్లా మాట్లాడరు, భాష
ఒకటి రవికుమార్ గారు, అంటే మీరు నేను దీన్ని రాజకీయంగా చెప్పట్లేదు, ఆరోపణలు వేరు, వాళ్ళు మాట్లాడడం వేరు.
మాట్లాడడం వేరు,
బట్
వేరు, అట్లా మాట్లాడరు.
అసభ్యంగా ప్రవర్తించడానికి వాళ్ళే కదా రోడ్డు ఎక్కారు.
ఆడపిల్లలే బయటకు వచ్చి చెప్పిన తర్వాత ఇంకేం కావాలి?
లే sorry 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 sorry
11 నెలల పాటు హైదరాబాద్.
ఆడపిల్లలే బయటకు వచ్చి మాట్లాడిన తర్వాత ఇంకేం చెప్పాలి?
Bharatiya Janata పార్టీని శ్రీకాంత్ గారు ఈ విషయంలో మీకు దయచేసి నేను మీకు ఒక రిక్వెస్ట్ చేస్తున్నా, ఈ విషయంలో భారతీయ జనతా పార్టీని మిగతా రెండు పార్టీలకు కోవన కట్టకండి, ఇది వేరు. ఈ విషయంలో మాత్రం కట్టకండి.
నేను ఒక భారతీయ జనతా పార్టీ గురించి అనట్లేదు, ఓవరాల్గా ప్రతి రాజకీయ పార్టీ.
ఈ మిగతా విషయాల్లో ఎస్ భారతీయ